హాయ్ హలో అందరికీ, welcome back to our channel news guidance. అయితే AP రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారికి సంబంధించి కూటమి ప్రభుత్వం గొప్ప శుభవార్తనైతే తెలియచేయడం జరిగిందండి. ఇక ఇదే విధంగా చాలామంది అనర్హులైనప్పటికీ బోగస్ పెన్షన్లను అందుకుంటున్నారని వారి మీద చర్యలు తీసుకొని గత 9 మరియు 10 తారీఖులలో వీటికి సంబంధించినటువంటి తనిఖీలనైతే చేయడం జరిగిందండి. ఇక మన గ్రామ మరియు వార్డు సచివాలయాల్లో సంబంధించినటువంటి అధికారులైతే ఉన్నారో వారు స్వయంగా లబ్ధిదారుని యొక్క ఇంటి వద్దకు వెళ్ళి వారికి సంబంధించినటువంటి 8 ప్రశ్నలను అడిగి వారు వీటికి అంటే పెన్షన్లకు అర్హులా లేదా అనే వివరాలను తీసుకోవడం జరిగిందండి. ఇక ఇదే విధంగా ఎవరైతే అనర్హులుగా ఉంటూ బోగస్ పెన్షన్లను తీసుకుంటున్నారో వారి యొక్క పెన్షన్లను రద్దు చేయడం కూడా జరిగిందండి. ఇక ఇదే విధంగా ఎవరైతే బోగస్ పెన్షన్లను తీసుకుంటున్నారో వారికి నోటీసులను కూడా అందజేయడం జరిగిందండి. ఇక ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారికి సంబంధించి ప్రభుత్వం ఆమోదాన్ని అయితే తెలియజేయడం జరిగిందండి. ఇక ఇదే విధంగా బోగస్ పెన్షన్లను కోల్పోయినటువంటి అభ్యర్థులు ఉన్నారో వారు మరలా అప్లై చేసుకోవచ్చా లేదా అనే పూర్తి వివరాలను మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఇక మన ఛానల్ను మొదటిసారిగా చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, దాని పక్కనే ఉన్న షేర్ బటన్ను క్లిక్ చేసి మీ బంధువులకు లేదా మిత్రులకు షేర్ చేయండి. ఇక అదేవిధంగా బెల్ ఐకాన్ను క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఆలస్యం లేకుండా వివరాల్లో కానీ వచ్చినట్లయితే చాలామంది పెన్షన్లకు అనర్హులైనప్పటికీ చాలామంది పెన్షన్లను అందుకుంటున్నారండి. అయితే మనలో చాలామంది అర్హులైనప్పటికీ పెన్షన్లను అందుకోలేకపోతున్నారండి. అటువంటి వారు ప్రభుత్వానికి వారి యొక్క లేఖలను పంపించడం జరిగిందండి. దీనికి సంబంధించి ప్రభుత్వం గత 9 మరియు 10 తారీఖులలో వీటికి సంబంధించి ఈ పెన్షన్లకు సంబంధించినటువంటి తనిఖీలను చేపట్టడం అయితే జరిగిందండి. ఇందులో ఎవరైతే అనర్హులై ఉన్నారో వారికి నోటీసులను కూడా అందించడం జరిగిందండి. ఇక అదేవిధంగా వాటికి సంబంధించి 8 ప్రశ్నలను అడిగి వారు ఈ పెన్షన్లకు అర్హులా లేదా అనే వివరాలను కూడా తెలుసుకోవడం జరిగిందండి. అయితే వచ్చే నెల అనగా జనవరిలో అయితే పెన్షన్లను ఇవ్వనున్నారు కదండి. అందులో ఇప్పుడు నోటీసులు ఇచ్చినటువంటి వారు ఉన్నారో వారిని తొలగించడం అయితే జరుగుతుందండి. ఇక కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి లబ్ధిదారుని యొక్క వివరాల్లో కానీ వచ్చినట్లయితే వచ్చే నెల అనగా జనవరి నెలలో 19వ తారీఖున అయితే AP కేబినెట్ సమావేశాలు అయితే జరగనున్నాయండి. అందులో ప్రభుత్వం కొత్త పెన్షన్లకు సంబంధించి గొప్ప శుభవార్తను తెలియజేయనుందని సమాచారం అండి. ఇక ఎవరైతే అర్హులైనటువంటి లబ్ధిదారులు ఉన్నారో వారు ఈ డాక్యుమెంట్స్ను జాగ్రత్త పరచుకోండి. అవేమిటంటే ఆధార్ కార్డును, రేషన్ కార్డును, ఆధార్ కార్డు యొక్క హిస్టరీను, ఇక అదేవిధంగా ఇన్కమ్ క్యాస్ట్ సర్టిఫికెట్లను కానీ మనం భద్రపరుచుకున్నట్లయితే ప్రభుత్వం దీనికి సంబంధించి ఆమోదం తెలియచేయగానే మనం అప్లై చేసుకునేందుకు వీలుగా ఉంటుందండి. సో ఇదండి ఈరోజు ఇన్ఫర్మేషన్. ఈ ఇన్ఫర్మేషన్ కానీ మీకు యూస్ఫుల్గా అనిపించినట్లయితే ప్లీజ్ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.